నమస్తే అండి. నేను Doctor Himanshu Prasad. I'm consultant spine surgeon and spine surgery ఇప్పుడు చాలా అవుతున్నాయి. స్పైన్ సర్జరీ గురించి చాలా మిస్కన్సెప్షన్స్, స్పైన్ సర్జరీ గురించి చాలా డౌట్స్ ఉంటుంది. సో ఈ టాపిక్లో, ఈ డిస్కషన్లో మనం అపోహ ఏమేమి ఉన్నాయి అది క్లియర్ చేద్దాం. In these eras we're doing lot of spine surgeries. చాలా టెక్నిక్స్ వచ్చినాయి, చాలా సర్జరీస్ అవుతున్నాయి. So many people ask me, what are the precautions I have to take during spine surgery? First thing ఏంటంటే, స్పైన్ సర్జరీ అది డేంజరస్ సర్జరీ కాదు. It is a lifestyle surgery. So మనం లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ చేసుకుంటూ ఉంటే మీకు సర్జరీస్ కూడా మంచిగా అవుతాయి. సో ఆపరేషన్ తర్వాత మీరు ఏమేమి చేసుకోవాలి, ఏమేమి చేయకూడదు? మెయిన్ థింగ్, మీరు కింద కూర్చోకూడదు అండ్ బెండింగ్ వర్క్ చేయకూడదు. జనరలీ ఇది 3 to 4 months వరకు ఇది రెస్ట్రిక్షన్స్ ఉంటుంది. 3 to 4 months తర్వాత ఒకసారి మీ స్పైన్ సర్జరీస్ మొత్తం కంప్లీట్ సెట్ అయితే తర్వాత మీరు కింద కూర్చోవచ్చు, రెగ్యులర్ వర్క్ చేసుకోవచ్చు. ఓన్లీ థింగ్, మీరు రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేస్తుంటే మీకు మంచిగా ఉంటుంది. We don't say that spine surgery is the only solution for everything. What we say is spine surgery is to take away the cause of your problem. ఫ్యూచర్లో వేరే డిస్క్కి, వేరే స్పైన్ సెగ్మెంట్కి ప్రాబ్లం రాకూడదు. ఇది మన బాధ్యత. ఎలా? ఎక్సర్సైజ్ చేస్తుండాలి, హెల్దీ డయట్ ఉండాలి and time to time doctors visit చేస్తుంటే you should be all right. ఇంకొకటి ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, చాలామంది స్పైన్ సర్జరీ అంటే భయపడతారు. అంటే స్పైన్ సర్జరీ తర్వాత కాలు పడిపోతుంది, స్పైన్ సర్జరీ తర్వాత నేను బెడ్ రిడన్ అయిపోతాను. అట్లా ఏం లేదు. See, if you are a walking patient, if your nerves are intact, very likely after surgery also you will walk. అంటే ఆపరేషన్ తర్వాత కాలు పడిపోవడం, ఆపరేషన్ తర్వాత పెరాలిసిస్ రావడం చాలా రేర్ కండిషన్. అఫ్ కోర్స్ కొన్ని సర్జరీస్ ఉంటుంది, very critical surgeries are there. కానీ మెజారిటీ ఆఫ్ the surgeries తర్వాత పెరాలిసిస్ కానీ బెడ్ రిడన్ స్టేజ్ రావడం చాలా రేర్. మనం కేర్ ఏమేమి తీసుకోవాలి? డాక్టర్ చెప్పినట్టు మనం time to time exercise, time to time walking practice, breathing exercise practice, ఇది చేస్తుంటే మన రికవరీ కూడా మంచిగా ఉంటుంది. And you don't need to be on pain tablets after surgeries. Yes, surgical pain తగ్గడానికి మేబీ వీక్, 10 డేస్ అవసరం పడవచ్చు, but you don't need to be on pain killer continuously. Most likely you will be kept on nerve tablets, nerve strengthening tablets. So main precautions, as I said, exercise, take healthy diet, do little walking exercise.